Hyderabad ఉప్పల్ బగాయత్లో శ్రీ స్వయంభు కాలభైరవ స్వామి దేవాలయంలో కాలభైరవాష్టమి రోజును పురస్కరించుకొని భక్తులు కాలభైరవ స్వామిని స్మరించుకుంటూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ సందర్భంగా కాలభైరవ స్వామి విగ్రహం సుమారు నాలుగు వందల ఏళ్ల నాటిదని లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ వారు గుర్తించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని ఆలయ కమిటీ చైర్మన్ పూజల ప్రభాకర్ తెలిపారు.
లేదు లేదు, అదే మీరు బంధురాలు అంటున్నారు కదా.
ఓం కాలభైరవ నమః. శ్రీ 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 స్వయంభు కాలభైరవ దేవాలయ శక్తిపీఠం ఉప్పల్ హెచ్ఎండిఏ లేఅవుట్ ఉప్పల్ బాగాయత్. గత ఐదు వందల సంవత్సరాల ఏళ్ల క్రితం నుంచి ఈ స్వయంభూ దేవాలయం ఏర్పడింది. గత కొంతకాలంగా ఎవరికి తెలియదు వాస్తవానికి. ఇక్కడ రైతులు గడ్డి పొలాలు అవన్నీ ఉండేటివి. ఆ గడ్డి పొలాలలో వచ్చి పెద్ద పెద్ద రైతులు వీళ్ళు ఉండి కూడా రాలేకపోయారు. ఆ పొలాలలో బురద ఉంటుండే, దానిలో నడుచుకుంటూ రాలేకపోయే ఇబ్బంది ఉంటుండే. కొంతమంది గుర్తించి రోజు ఒక దీపం అట్లాంటివి వెలిగించి అప్పటి నుంచి నిత్యం పూజలు జరుగుతూనే ఉండేది. సో అప్పటి నుంచి జరుగుతున్నదని ఇంకా మేము దాన్ని గ్రహించి భక్తులు ఈ పూజలు పూజారులను పిలిచి చూసి వాళ్ళు కూడా ఇది స్వయంభుగానే ఉందని చెప్పేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు కూడా వచ్చేసి స్టోన్ని వాళ్ళు రీసెర్చ్ చేసేసి కూడా ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ అని చెప్పేసి కూడా వాళ్ళు డిక్లేర్ చేసారు. సో అప్పటి నుంచి నిత్యము అమావాస్య, పౌర్ణమి, అష్టమి అసలు భక్తుల తండోపతండాలుగా ఇక్కడ వస్తున్నారు. వారి కోరికల మేరకు వారు అనుకునే కోరికలు కూడా ఇక్కడ బాగా వాళ్ళకి తీరుతున్నాయి కాబట్టి ఒకరినొకరు చెప్పుకుంటూ చాలా ముందుకు వెళ్ళిపోతుంది.
నమః. శ్రీ గురు మాధవానంద సరస్వత్యై నమః. ఉప్పల్ భగాయత్లో వెలిసినటువంటి కాలభైరవ స్వామి దేవాలయం విశేషమైనటువంటిది. అందులో సర్పబంధనం నుండి విముక్తి, కొంగు బంగారమే భక్తులకు ప్రతి ఒక్కరికి కోరికలు నెరవేర్చే కాలభైరవ స్వామి వారు ఉన్నారు. ఇక్కడ తెలుగు బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు కూడా సుమారు నాలుగైదు వందల సంవత్సరము నాటి మూర్తి స్వరూపం అని వెలిసి ఉందని చెప్పారు. రాజులు కానీ గాంధర్వులు కానీ ఈ యొక్క మూర్తిని నిర్మించి నిత్యం పూజ చేసుకునే వాళ్ళు అన్నట్టుగా భావన. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఆదివారం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో విశేషంగా ఉదయం ఆరు గంటలకు అభిషేకము, తర్వాత దర్శనము. అభిషేకానికి సుమారుగా ఉచితమైనటువంటి యొక్క అభిషేక పూజా కార్యక్రమాలు మా కార్యకర్తలు నిర్వహించారు. ప్రతి ఒక్క భక్తులు దేవుణ్ణి దాకి తమ యొక్క కోరికలు నెరవేర్చి ఆరోగ్యంగా ఉండాలని భక్తులు ఇక్కడ కోరికలు నెరవేర్ట కొరకు కొంగు బంగారం ఇటు కాలభైరవ స్వామిగా చెప్పబడింది. అందులో భాగంగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు కూడా సుమారు నాలుగైదు వందల సంవత్సరం నాటి కాలభైరవ స్వామి వెలిసి ఉన్నారని కూడా చెప్పడం జరిగింది. సర్టిఫై చేసి ఇచ్చి ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగా ఆదివారం అమావాస్య పౌర్ణమి రోజుల్లో విశేషమైనటువంటి ఇక్కడ దీపారాధన చేయడానికి అనుకూలంగా ఉంది. ఏ విధంగా అంటే కూష్మాండ దీపారాధన చేయడం వల్ల ఒక చండీ హోమం చేసినటువంటి ఫలితాన్ని పొందినటువంటి వాళ్ళం అవుతాం. అటువంటి యొక్క దీపారాధన కాలభైరవ దేవాలయం విశేషమైనటువంటిది. శ్రీ గురు.